మీడియా మిత్రులకి నమస్కారం ఈరోజు ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఎందుకంటే ఏదైతే ఈరోజు పైన కష్టాలు వచ్చినాయో ఈ కష్టానికి మరొక తూరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు అడుగులు ముందుకే వచ్చి మరీ కోర్టులో మన ఏదైతే బఫ్ బిల్ పైన వ్యతిరేకంగా అప్పీల్ చేయడం జరిగింది సో గమనిస్తే ఎప్పుడే కానీ డే వన్ నుంచి కూడా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనేమి మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి ఒకటే మాట చెప్తున్నారు మైనార్టీలకి ఏ కష్టం వచ్చినా ఏది ఉన్నా కానీ ఎప్పుడు నేను ఉంటాను అని చెప్పేసి ఈరోజు నేను ఇదే సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నాను మీరు రంజాన్ నెలలో రంజాన్ మాసంలో ఖర్జూరు తిని నమ్మకం చెప్పారే మైనార్టీలకి మీ నమ్మకానికి ఇది దోహంగా కనబడుతుంది ప్రతి ఒక్క మైనార్టీకి అంటే మీరు చెప్పిండే మాటలు మీరు చెప్పిండే స్టాండ్ మీరు తీసుకోలేకపోతున్నారు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్టాండ్ అయితే చెప్పిందో మేము మైనార్టీలకి ఖచ్చితంగా ఉంటామని మైనార్టీల ప్రతి పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఈరోజు ముస్తాక్ మౌలానా గారు చెప్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో అనుకూలంగా ఓటేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు

Of the country, faith and mean to say, faith on the institution of Parliament and the Constitution of India, sir. concerns of the Muslim community and constitutional violations, sir. Sir, let us not forget the voice of countless Muslims across India represented by bodies like all India Muslim personnel about Jamati, Islam, the Islam the Hindi, who have expressed their deep concerns, <laughs> Their police, however, have not met with, with indifference. నేను ఇంకోటి చెప్పేది ఏంటంటే ఈ రోజు మా నమాజ్ చదివిచ్చే ప్రతి ఒక్క హాఫిజాబ్ అయితేనేమి ఆలిం అయితేనేమి ముఫ్తి అయితేనేమి ఈ రోడ్డు పైన వచ్చే పరిస్థితి ఒక తూరి కూటమి ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడు మా మైనార్టీలు ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడేది వేరు కానీ ఈ హాఫీ కానీ ముస్లిం ఏదైతే ముత్తలీల్ కానీ లేదా ఆలిం అయితేనేమి అలాగే ముఫ్తి అయితేనేమి వాళ్ళ క్యాడర్ డిఫరెంట్ వాళ్ళు బయటికి వచ్చి రోజు మా పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడుతున్నాం ఈరోజు ఖచ్చితంగా అయితే ఇప్పుడే కాదు గతంలో ఎప్పుడే కానీ చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల పైన ఖచ్చితంగా ప్రేమ లేదు ఇది కేవలం రాజకీయంకి ఫస్ట్ ఉంటారు కానీ ఎక్కడ కానీ న్యాయం ఒక మైనార్టీకి జరిగిందనేసి ఎక్కడో కనిపించడం లేదనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎప్పుడు నాలుగు రోజులు ఉండి ఎప్పుడు మైనార్టీలో ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందు ఉంటామని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను